హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే మన MN CARTOON ఛానల్లో ఇంకో కొత్త ఎపిసోడ్ తీసుకురాబోతున్నాం అన్నాం కదా, దాని గురించే మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. దాని గురించి కొద్దిసేపు మనం మాట్లాడుకుందామా?
దాన్ని చూసుకుంటా మాట్లాడు కాదు, ఇటు సైడ్ చూసుకుంటా మాట్లాడు నువ్వు. దాన్ని చూసుకుంటా కాదు, నన్ను చూసుకుంటా చెప్పు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? మా ప్రేక్షకులతో ఏదైనా నువ్వు మాట్లాడాలి అనుకుంటే నా దిక్కు తిరిగి మాట్లాడు, నా దిక్కు తిరిగి చెప్పు ప్రేక్షకులకు.
వాయ్యో వామ్మో, వీళ్ళు స్టార్టింగ్లోనే ఇలా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. నా గతి ఏం కాబోతుందో రాను రాను. నా పిల్లలు ఇద్దరితో నేను ఎలా ఏగబోతున్నానో మీరే నాకు జర అండగా ఉండండి ఫ్రెండ్స్. నాకు మీరు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమ్మో, ఇద్దరి మధ్యలో నేను ఏమైపోతానో ఏమో ఫ్రెండ్స్. ఇద్దరు భార్యలతో ఎలా రా నేను ఏగేది దేవుడా. నువ్వు చాలా మంచిదానివి కదా నేమంగా. నేను చెప్పేదంతా ఓపికగా విని నువ్వు తర్వాత అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. మన ప్రేక్షకులతో నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆ విషయానికి నువ్వు కోపడిపోతే ఎలా? ఇంట్రడక్షన్ వీడియో చెప్పాలి కదా, మనం ఇలా చేయబోతున్నాం అలా చేయబోతున్నాం అని చెప్పి వాళ్ళకు కూడా అడగాలి కదా టైటిల్ ఏం పెట్టాలి అనేది. ఆ విషయమే అడుగుతున్నాను మంగా. నువ్వు శాంతంగా ఉండు, నువ్వు చాలా మంచిదానవే, దానిలాగా దెయ్యాలు గంపవు కావు, నాకు తెలుసు నీ గురించి.
అరే ఏంటిదా నీ అర్థం ఏంటిదా? ఆ ముచ్చు ముఖంది మంచిది, నేను మంచిదాన్ని కాదని కదా. కొండ ముచ్చు ముఖంది ఎట్లా చూస్తుంది చూడు. నువ్వు నన్ను తిడుతూ ఉంటే అది లోపల లోపల నవ్వుకుంటూ ఉంది. ఆ నీకు ఆనందం కలుగుతుంది కదరా. నువ్వు నన్ను తిట్టిపిస్తావారా? నువ్వు నన్ను దాని ముంగట తిడతావారా? అది చూడు కొండ ముచ్చు ఎలా చూస్తుందో చూడు.
అరే ఆజామో, ఇక్కడ నుంచి లగెత్తారో.
నన్ను కొండ ముచ్చు అంటావాయే? నువ్వే కొండ ముచ్చువే, నువ్వే ఎలుక ముఖం దానివే, నీ జుట్టు వెంట్రుకలన్నీ రాలగొడతా దొంగమున్న నన్ను కొండ ముచ్చు అంటావాయే నువ్వు? నీళ్ళ పిట్ట ముఖం దానివే నువ్వు. పొద్దుగా లేస్తరి అని ఇట్లా పెట్టుకొని ఏడుస్తూనే ఉంటావు ఎప్పుడు చూడు. నీ ముఖంలా కొండముచ్చు ముఖం కాకపోతే నీదేం ముఖమే? ఒక్కనాడన నీ ముఖంలో కళ కనబడ్డాదే నువ్వు? ఏ చీర కట్టుకున్నా కళ ఉండదు నీ ముఖంలో. నీ ముఖంలో చెప్పు.